ఈజీగా ఫ్రాక్ కటింగ్ చూద్దాము. అది steps ఫ్రాక్ అనమాట. అయితే ఇప్పుడు బాడీ మెజర్మెంట్ నడుము వరకు గీయండి. నడుము నుంచి కిందికి 2 ఇంచెస్ 2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ 3 ఇంచెస్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత లైన్లు అయితే గీయండి. ఇప్పుడు అదే నడుము నుంచి అడ్డంగా 1.5 లేదా 2 ఇంచుల వరకు లైన్ గీసి మళ్ళీ కిందికి లైన్ గీసినాం కదా, ఆ లైన్కు గీసుకోవాలన్నమాట. అంటే steps లాగా. అయితే ఇది మనకు క్లాత్ ఎంత వెడల్పు ఎక్కువ ఉంటే 3 ఇంచులు 4 ఇంచులు 5 ఇంచులు అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు అదే నడుము దగ్గర నుంచి ఫోల్డింగ్ చేసినాం కదా, అక్కడ ఇలా 1 ఇంచు వదిలేసి ఇప్పుడు ఇలా ఈ steps ఉన్నాయి కదా, వీటిని నడుము మనము 1 ఇంచు వదిలేసే వరకు కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసి మనము మిషన్ మీద పెద్ద కుట్టు పెట్టి వీటిని ఇలా పెద్ద కుట్టు పెట్టి తర్వాత కట్ చేసి దారంతో ఇలా గుంజితే మనకు కుచ్చులాగా వస్తుంది అనమాట. మనకు మంచి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది.